ీక్షిత్ ఒక ప్రశ్న అడిగాడు నువ్వు ఇప్పటి వరకు నాకు ఎన్నో విషయాలు చెప్పావు కానీ ఇలాంటి రాక్షసుడు గురించి నేను వినలేదు ఇదేమి ఆశ్చర్యమయ్యా నన్ను తొందరగా చంపే నేను శ్రీమన్నారాయణుడిలోకి వెళ్ళిపోతాను నన్ను తొందరగా చంపే నన్ను తొందరగా చంపే అన్న రాక్షసు నేను చూడలేదు ఈ వృత్రాసురుడికి ఇంత మహిత భక్తి ఎలా కలిగింది ఇంత జ్ఞానం ఎలా కలిగింది నాకు చెప్పు నా మనస్ ఆత్రుత పడిపోతోంది అన్నాడు అంటే మహానుభావుడు శుకుడు ఆనాడు చెప్పాడు పూర్వకాలంలో చిత్రకేతు అనబడేటటువంటి ఒక మహారాజు గారు ఉండేవారు ఆయనకి ఒకరు కాదు అనేక మంది భార్యలు ఇంతమంది భార్యలతో కూడినటువంటి చిత్రకేతు ఎంతో సంతోషంగా రాజ్య పరిపాలన చేస్తున్నాడు కానీ నిరంతరము మనస్సులో ఒక్కటే శోకము ఏమిటా శోకము అంటే సంతానం లేదు ఇలా ఉండగా ఒకనాడు ఆయన పెద్ద భార్య పేరు కృతజ్యుతి శూరసేన మనబడేటటువంటి దేశాన్ని పరిపాలిస్తుండేవాడు ఒక రోజున సమహర్షి వచ్చాడు వస్తే అంగిరస మహర్షిని తీసుకొచ్చాడు కూర్చోపెట్టాడు స్వాగతం పలికాడు అర్ఘపాధ్యాగులు ఇచ్చాడు తాను చేయవలసిన నియమ పాలనమంతా చేశాడు చేస్తే అంగిర సమహర్షి అన్నారు ఇంతమంది భార్యలు ఉన్నారు ఇంత ఐశ్వర్యం ఉంది ఇంత సామ్రాజ్యం ఉంది నువ్వు దేని గురించి బెంగ పెట్టుకున్నావు నీ ముఖంలో కాంతి లేదు అన్నారు ఆయన అన్నాడు మహానుభావా నా నోరు విప్పి చెప్పుకోవాలా మీరు త్రికాలజ్ఞులు మీరు సర్వము తెలుసుకోగలరు నాకున్న ఖేదమేమో మీకు తెలుసు అన్నాడు అంటే అంగిరస మహర్షి అన్నారు నాకు అర్థమైంది నీకు పిల్లలు లేరు అందుకు కదా బాధపడుతున్నావు నీ చేత పుత్రకామిష్టి చేయిస్తాను నీకు బిడ్డలు కలుగుతారన్నారు అని పుత్రకామిష్టి చేయిస్తే అందులోంచి మిగిలినటువంటి యజ్ఞ చెరువు నేను తలపు చెప్తుంటాను చెరువు అంటే గబుక్ జలాశయం అనుకునేరు చెరువు అంటే ఆ హవిస్సుని వేసేటటువంటి పాత్ర అందులో పిండి ముద్దలా చేస్తారు అది అంతా ఎప్పుడు చేయకూడదు అందులో మిగిలినటువంటిది మహాప్రసాదం అవుతుంది ఆ యజ్ఞ శేషము హవిస్సు పాత్రలో మిగిలిపోయిన హవిస్సుని అంగిరసుడు అన్నాడు నీ పెద్ద భార్య చేత తినిపించు తినిపిస్తే నీకు యోగ్యుడైన కుమారుడు కలుగుతాడు కానీ ఈ ఆఖ్యానములన్నీ ఎందుకింత శక్తివంతములైపోయా తెలుసా అండి గురువుల అనుగ్రహం గురించి మాట్లాడతాయి ఆయన అన్నాడు నీకు కొడుకు కలుగుతాడు వాడి వలన సుఖ దుఃఖములు పొందుతావు ఎంత గొప్ప ఆశీర్వచనం చేశాడో తెలిసాడు చూడండి ఫోన్ చాలా సంతోషపడిపోతాయా అంటే గొడవ వెళ్ళిపోను చాలా ఏడుస్తావాయా అన్న గొడవ వెళ్ళిపోను అలాగా అనలేదు ఇలాగ అనలేదు దుఃఖములు పొందుతావు ఉన్నాడు అంటే రాజు అనుకున్నాడు ఫోన్లెద్దు కొడుకు పుట్టాడు అంత సంతోషం ఈ మాట అన్నాడు కదా అనుకున్నాడు వెళ్ళిపోయాడు అంగిరేశాడు ఈ పాత్ర తీసుకెళ్లి ఆ ప్రసాదం తీసుకెళ్లి పెద్ద భార్య అయినటువంటి కృతజ్ఞుతికి ఇచ్చాడు ఆవిడదాన్ని స్వీకరించింది గర్భాన్ని ధరించింది ఒక పిల్లవాడు జన్మించాడు ఇంకా రాజు పరవశించిపోయాడు అద్భుతముల బంగారములు దానం చేశాడు అది ఆశ్చర్యం అంటే పర్వతరాసులంత బంగారం దానం చేశాడు కొడుకు పుట్టాడు ఎంతో సంతోషంగా ఉంది రాజ్యం అంతా ఒక రోజు రాత్రి పెద్ద భార్య కుమారుణ్ణి పెట్టుకుని నిద్రపోతోంది మిగిలిన భార్యలందరికీ కోపం వచ్చింది మనకి నా అందరికీ పిల్లలు లేరు కాబట్టి అందరితోనూ ఓలాగే ఉన్నాడు ఇప్పుడు వాడు పుట్టాడు కాబట్టి ప్రతిరోజు కృతజ్యుతి మందిరానికే వెడుతున్నాడు ఆవిడిని ఆదరిస్తున్నాడు ఇప్పుడు ఆవిడికి ఆదరణ పోవాలంటే ఆ పిల్లాన్ని చంపేయాలి అని వీళ్ళందరూ కలిసి ఆ పిల్లవాడికి మెల్లిగా విషాహారాన్ని పెట్టేశాడు పెట్టేస్తే మరునాడు ఉదయం తెల్లవారి లేచి చూసేసరికి పిల్లవాడు నల్లగా అయిపోయి మరణించాడు ఆ చూసినటువంటి దాది పెద్ద కేకలు వేసి విరుచుకు పడిపోయింది వెంటనే అంతఃపురంలో వాళ్ళందరూ వచ్చారు ఇంకా ప్రభు యొక్క బాధ ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి ఆ పిల్లవాడి యొక్క పాదముల దగ్గర కూర్చుని నేను ప్రభువునన్న విషయాన్ని కూడా మర్చిపోయాడు మర్చిపోయి గుండెలు బాదుకుని ఏడుస్తున్నాడు ఏడుస్తుంటే అంగిరసమహర్షి బ్రహ్మలోకం నుంచి నారదుడితో కలిసి వచ్చారు ఎందుకు అలా కలిసి వస్తారు అంటే మీరు ఒక విషయం గమనించాలి ఇక్కడ ఎలాంటి వాళ్లతో అలాంటి వాళ్ళు పక్కన చేరుతారు బర్డ్స్ ఆఫ్ సీమ్ ఫెదర్ ఫ్లాక్ టుగెదర్ అంతేగాని అంగిర సమహర్షి వచ్చేటప్పుడు రావణాసురుడితో కలిసి రారు కదా ఆయన వచ్చేటప్పుడు ఆయనతో సమానమైన వారితో ఉంటుంది స్నేహం అందుకని నారద మహర్షితో కలిసి వచ్చారు అందుకని ఆ నారద మహర్షితో కలిసి వస్తే రాజు ఏడుస్తున్నాడు ఎంత ఏడుపుని పొందాడో తెలిసా అండి ఎవరి వలన కొడుకు పుట్టాడో ఆ అంగిరస మహర్షిని మరిచిపోయాడు మరిచిపోయి వచ్చిన వాళ్ళు ఎవరో అనుకుంటున్నారు అంటుంటే అంగిరస మహర్షి అడిగారు అక్కడే ఉంది కొడుకు యొక్క శవం రాజా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు అయితే ఈ చూసి రాజు ఆశ్చర్యపడి ఇలాంటి వాడికి అసలు ఏం జవాబు చెప్పాలరా ఇటు ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు ఏదో సరదాగా ఏడుస్తున్నట్టు అని ఎందుకు ఏడుస్తున్నావుంటాయా కొడుకు చచ్చిపోయాడు అన్నాడు అంటే ఆయన అన్నాడు నువ్వు ఈ ఇలాగా నా కొడుకు నా కొడుకు అని ఏడుస్తున్నావు కదా నేను ఇతపూర్వం నీ దగ్గరికి వచ్చి ఈ కొడుకు పుట్టడం కోసం అని నీతో యజ్ఞం చేయించాను అప్పుడు నీకు ఈ కొడుకు ఉన్నాడా లేడు ఈ కొడుకు తర్వాత వచ్చాడు అంతకుముందు ఆ కొడుకు లేనప్పుడు నువ్వు చాలా సుఖంగా ఉండేవాడివి సంతోషంగా మధ్యలో వచ్చాడు మధ్యలో వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే నువ్వే వెళ్ళిపోయినంత బాధపడుతున్నాయేంటి మనుష్యుల జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా ఆ చిత్రకేతు నేను నీకు ఒక మాట చెప్తాను నీకు వీడెవ్వాడు నీవెవ్వనికి సంతాపమంతెడు సర్వభౌమ పుత్రమిత్రాదులు పూర్వజన్మంబున ఎవ్వని వారలో ఎరగుగలరే మొదల నదీ వేగమున నాడకాడకు సికతంబు కూడుచు చిదురుచుండు ఆ రీతి ప్రాణుల కతి కాలగతి చేత పుట్టుట సచ్చుట పసగుచుండు కాన భూతంబులకు కల్గు భూతంబులు మమత తోడ విష్ణు మాయ చేసి దీని కడలనేలా ధృతి నేల బుద్ధి తలపవలదే భూత సృష్టి నీకొక్క విషయం చెప్తాను ఈ శరీరాన్ని చూసి అనేకమైన అనుబంధాలని పెట్టుకుంటారు నా కొడుకనొకరు నా భర్తనొకరు నా తండ్రినొకరు నా అన్ననొకరు నా తమ్ముడనొకరు దీనితో అనుబంధం పెట్టుకుంటారు అసలు దేనితో అనుబంధం పెట్టుకున్నారో అది విష్ణుమాయ అది ఉండేది కాదు దాని లోపల ఉన్నది ఎప్పుడూ ఉండేది ఇది ఒకనాడు వెళ్ళిపోతే ఇది పడిపోతుంది పడిపోతే దీన్ని పట్టుకుని ఓ ఏడుపు మొదలెడతారు ఏది సుఖమిచ్చిందని ఇన్నాళ్ళు నువ్వు ఆ శరీరాన్ని పట్టుకు తిరిగావో ఆ శరీరం ఇంతమంది వచ్చి ఏడుస్తుంటే ఏమి మాట్లాడదు కన్ను విప్పదు చూడదు బాధపడదు ఇలా నదీ ప్రవాహం జరుగుతున్నప్పుడు ఇసుక రేణువులు ఒకదానితో ఒకటి కలిసి గుట్టగా ఏర్పడి మళ్లీ వరద వచ్చినప్పుడు ఇసుక కొట్టుకుపోతున్నట్టు ఎన్ని కోట్ల జన్మల్ నుంచి ఈ అజ్ఞానంతో ఇలా ఎన్ని లోకాల్లో ఎంతమంది తల్లిదండ్రులకి ఎక్కడెక్కడ పిల్లలుగా పుట్టారో ఇప్పుడు నీకోసారి వాడు కొడుకుగా వచ్చాడు అయినా నువ్వు ఇన్ని మాటలు చెప్తున్నావు కదా రాజా అసలు ఉండవలసిన అనుబంధం ఈశ్వరుడితో ఒక్కడితోటే అది లేక నీ కొడుకుతో నువ్వు పిల్లలు లేరన్న భ్రాంతితో ఉండిపోయి జ్ఞానం కలగట్లేదని దుఃఖ కారణమైన కొడుకుని నీకు ఇచ్చాను ఇప్పుడు చూసావా వాడే సుఖం ఇచ్చాడు వాడే దుఃఖం ఇచ్చాడు కారణమేంటి మాయ ఎందు నీకున్నటువంటి తగులుకునే స్వభావం దాని వల్ల నువ్వు దుఃఖములను పొందుతున్నావు అని నారదుడు అన్నాడు నా కొడుకు పోయాడు నా కొడుకు పోయాడు అంటున్నావు కదా నీ కొడుకుని బ్రతికిస్తాను వరం ఇస్తాను వాడు అంగీకరిస్తాడేమో నువ్వు చూడు కానివి వాడిని మాట్లాడిస్తాను చూడు మనుష్యులు ఎంత అమాయకంగా కొట్టుకుపోతారో చూపించడానికి నేను నిన్ను అడ్డు పెట్టి లోకమునకు ఒక బోధ చెయ్యదలుచుకున్నాను అని నారదుడు తన తపశక్తితో ఆ వెళ్లిపోయిన జీవుణ్ణి పిలిచాడు నువ్వు వెళ్లిపోవడం చేత నీకు త ఈ శరీరమునకు తల్లిని తండ్రిని అనుకున్న వాళ్ళు ఖేదం పొందుతున్నారు కాబట్టి ఓ జీవుడా నువ్వు ఈ శరీరమునందు ప్రవేశించి నీవు కోరుకుంటే దీర్ఘాయుర్దాయముతో సింహాసనాన్ని అధిష్ఠించి నీవు కోరుకుంటే మీ తల్లిదండ్రులకు ఆనందమును కల్పించు అంటే నారదుడి మాట అంటే మాటలు కాదు కదండి వెళ్ళిపోతున్న జీవుడు వెనక్కి వచ్చాడు వచ్చి మళ్ళీ ఆ శరీరంలోకి ప్రవేశించాడు ప్రవేశించగానే కాళ్ళు చేతులు కదిలే కళ్ళు తెరుచుకున్నాడు వాడు మాట్లాడడం మొదలెట్టాడు ఎవరిని చూసి ఈ చనిపోవడం అన్న క్రియ జరగక ఒక గంట ముందు బాబు అని లానేటప్పటికీ నాన్నగారండి నేను వచ్చి కౌగులించుకున్న పిల్లాడు ఇప్పుడు తండ్రి వంక ఇలా చూసి భ్రుకుటి ముడి ముడి వేసి అన్నాడు కర్మవశమున ఎందు సుఖంబు లేక దేవ తి యోనుల తిరుగు నాకు వెలయ ఏ జన్మ ముందునో వీరు తల్లిదండ్రులైన వారు చెప్పవే నాకు తాపసేంద్ర నేను ఈ శరీరం వదిలిపెట్టి వెళ్ళిపోయాను ఈ శరీరానికి వాళ్ళు తల్లిదండ్రులు అంగడిలో బంగారం అమ్మేవాడు బంగారం దగ్గర పెట్టుకుని ఒకడికి అమ్మేస్తాడు వాడా బంగారం వచ్చుకొని ఉంగరం చేయించుకుంటాడు వాడికి దరిద్రం వచ్చింది ఆ ఉంగరాన్ని పట్టుకెళ్ళి ఇంకోటికి అమ్మేస్తాడు వాడా ఉంగరం వాడు పెట్టుకుంటాడు కొన్నాళ్ళు పోయిన తర్వాత ఉంగరం మార్చి చెవికి దుద్దు చేయిస్తాడు వాళ్ళ ఆవిడికి కొన్నాళ్లు పోయిన తర్వాత ఇంకొంచెం బంగారం కొని ఇందులో కలిపి కూతురికి వడ్డాణం చేయిస్తాడు ఈ బంగారం ఎంత మందిగా మారింది నేను ఇప్పటికీ బయటికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది నా కర్మ వల్ల ఇన్ని కోట్ల మంది తల్లిదండ్రులకి నేను కొడుగ్గా పుట్టాను ఇప్పటికి వాళ్లలో వీడోడు తాపసి నన్ను వచ్చి తల్లిదండ్రులకి సుఖపెట్టమన్నావు కదా ఎంత మంది తల్లితండ్రుల్ని ఇలా ఎడుతూనే నేను సుఖపెట్టాను చెప్పు రాకన్నాడు ఈ మాట విని చిత్రకేత వెనక్కి పడిపోయాడు అవ్వా అవ్వా నా కొడుకు నా కొడుకు అనుకున్నాను ఇదే వీడు మాట్లాడ్డామని బాంధవ జ్ఞాతి సుతులను పగతురాత్మ పరుల దాసీన మధ్యస్థ వర్గములను సరవి కనుచుందు ఒక్కొక్క జన్మమునను ఎరయ ప్రాణికి ఒకవాది నిజము కలదే ఎంత గొప్ప మాట అడిగాడో చూడండి ఎంత దిక్కుమాలిన అనుబంధాలంటే ఈ శరీరంతో ఉన్నప్పుడు దీనికి చాలా మందితో అనుబంధం ఇది ఒకరికి భర్త ఇది ఒకరికి తండ్రి ఇది ఒకరికి కొడుకు ఇది ఒకరికి అన్న ఇది ఒకరికి తమ్ముడు ఇది ఒకరికి గురువు ఇన్ని అనుబంధాలు దీనికి ఇది వదిలిపెట్టే గానీ చిత్రం ఏమిటంటే వదిలింది ఒకటే ఇన్ని ఎగిరిపోయింది నేను చూశానండి ఒక ఆవిడ్ని ఇంకొక గంటలో చచ్చిపోతుంది అనగా కూతురుతో మాట్లాడాలని బెంగ పెట్టుకుపోయింది ఫోన్ చేసి ఒక్కసారి దాన్ని పిలిపించనరా నేను వెళ్ళిపోతున్నానురా నాకు తెలిసిపోతుంది అంది ఆవిడే ఫోన్ చేస్తే హైదరాబాద్ నుంచి ఆ కూతురు అంది నా కూతురికి జ్వరంగా ఉంది నేను ఇప్పుడు రావడం కుదరదు అమ్మ అలాగే అంటుంటుంది అంది ఆవిడే అని అన్న గంటకి ఆ కూతురినే తలుచుకుని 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 దాన్ని చూడాలనుంది దాన్ని చూడాలనుంది అంటూ కొంతసేపు అయిపోయిన తర్వాత టెలిఫోన్లో ఈ మాటని కొడుకు మార్చి నచ్చ చెప్పాడమ్మా దాని కూతురికి బాగోలేదుటమ్మా అలా నువ్వు దాన్ని ఇబ్బంది పెట్టేస్తే వస్తుందిలే వస్తుందిలేమ్మా రెండు రోజుల్లో వచ్చేస్తానంది ఇవ్వాలి కాదు కానీ రేపు గౌతమి ఎక్కేస్తానందమ్మా అని అబద్ధం చెప్పాడు అది వచ్చే వరకు ఉంటాన్రా అది వచ్చే వరకు ఉంటానరా అని బెంగెట్టుకుని ఏం తెలిసిపోయిందో ఏడిచి కళ్ళమ్మ నీళ్ళెట్టుకుని తుడుచుకుని దాదావా పిల్లల్ని కన్నాను ఎందుకురా చచ్చిపోయే ముందు చూద్దామంటే రాలేదురా అంది ఆవిడే అని ఒక గంట పోయిన తర్వాత ఆవిడ పోయింది చనిపోతే నా కూతురికి జ్వరంగా ఉందన్నటువంటి కూతురు టాక్సీ చేయించుకుని వచ్చింది హైదరాబాద్ నుంచి వస్తే ఈ తల్లి పడుకునుంది ఐస్ గడ్డ మీద పడుకునుంటే అది వచ్చి కారు దిగి గబగబా వెళ్ళి ఆవిడ శరీరాన్ని పట్టుకుని అమ్మా అమ్మా నేను రాకుండా అమ్మా ఏ పిల్ల కోసం ఇంత పరితపించిందో ఆ కన్ను విడలేదు ఆ చెవిలా వినలేదు ఆ శరీరం కదలలేదు ఆ శరీరంలోంచి జీవుడు విడిపోగానే అన్ని అనుబంధాలు ఏకకాలమునందు ఆరిపోతాయి ఇంట్లో మెయిన్ ఫ్యూజ్ పోయింది అన్ని ఫ్యాన్లు లైట్లు జీరో వాట్ బల్బులతో సహా అన్ని ఆగిపోతాయి జీవుడు అయిపోయాడు అన్ని అనుబంధాలు తెగిపోయాయి అంతే వెళ్ళిపోతున్నాడు ఇలాంటి అనుబంధాలన్నీ పెట్టుకుని ఎన్ని జన్మల్లో పాడైపోయానో మళ్ళీ నువ్వు ఇంతటి తాపసివి నన్ను ఇందులోకి తెచ్చి మళ్ళీ జన్మలు పెడతావా ఎందుకు వచ్చిందయా ఉద్ధరిస్తే ఉద్ధరించు నేను ఉండను ఈ శరీరంలో అన్నాడు పిల్లడు అంటే ఆశ్చర్యపోయి అయ్య బాబోయ్ ఇప్పుడు నాకు బుద్ధి వచ్చిందండి వాడిలా మాట్లాడాక నాకు తెలిసింది తత్వం అంటే ఏమిటో అంటే అప్పుడు అంగిర సమహర్షి అన్నారు ఇప్పుడు తెలిసిందా అనుబంధాలంటే అంటే ఏమిటో కాబట్టి విర్రి పెట్టుకోకు అని నేను ఉండను అని వెళ్ళిపోయాడు ఆ వచ్చి ఇలా శరీరానికి సంస్కారం చేసేసి యమునా నదిలో స్నానం చేసి ఆచమనం చేసిరా నీకో మంత్రం చెప్తాను ఈ శరీరంలో ఉండగా చేరవలసింది ఈశ్వరుణ్ణి ఈ పిచ్చ అనుబంధాల కోసం కాదు ఎన్ని కోట్ల జన్మల్లో పెట్టుకున్నావో ఇలాగా అనుబంధాలు వద్దని నేనంటా లేదు కానీ వాటి యొక్క మాయాస్వరూపాన్ని తెలుసుకుని ఈశ్వరుడి పాదాలు పట్టుకో అందుకని చేతికి నూనె రాసుకుని పరస్కాయ కొట్టు ఇబ్బంది ఉండదు అంటుకోదు చేతి నూనె రాసుకోకుండా పరస్కాయ కొడితే జిగురు చేతికి అంటుకుంటుంది అందుకని జ్ఞానంతో ఉండి వైరాగ్యంతో ఉండి సంసారంలో ఉండు ఏమీ సమస్య ఉండదు అందుచేత నేను నీకు ఉపదేశం చేస్తాను నీకు ఈ ఉపదేశం చేత నువ్వు ఏడు రాత్రులు ఈ మంత్రం జపిస్తే నీకు సంకర్షణ దర్శనం అవుతుందన్నారు సంకర్షణుడు అంటే సాక్షాత్ బలరామావతారంగా వచ్చిన అనంతుడు ఆదిశేషుడు శ్రీమన్నారాయణ మూర్తి పాదములు పెట్టుకునేటటువంటి పాదపీఠి కింద ఉంటాడు ఆయన పడగలు చుట్టుకుని ఆ ఆదిశేషుడి దర్శనం అవుతుంది నా మాట నమ్మేవు సుఖ దుఃఖములు ఇచ్చే కొడుకు పుట్టాడు నా మాట నమ్మేవు జీవుల యొక్క తత్వం ఏమిటో నిరూపించి చూపించాను నా మాట నమ్ము ఈశ్వరుణ్ణి చేరుకుంటావు ఏడు రాత్రులు ఏడు పగళ్లు జపం చేయి ఎవరైనా చేయవలసింది ఏడు రాత్రులు ఏడు పగళ్ళే అంటే ఆయన నమ్మి చిత్రకేతు ఏడు రాత్రులు ఏడు పగళ్లు జపం చేశాడు జపం చేస్తే ఆయనకి ఆ శ్రీమన్నారాయణుడు పాదం పెట్టుకునేటటువంటి పాదపీఠి అయినటువంటి ఆదిశేషుడు దర్శనమిచ్చాడు ఎంత అదృష్టమో చూడండి బహుశ నాకు తెలిసి ఆదిశేషుడి మీద శ్లోకాలు పద్యాలు చాలా తక్కువగా ఉంటాయి ఆ పద్యం చదువుకున్నా పద్యం విన్నా అది విశేష ఫలితాన్ని ఇస్తుంది సంతానాన్ని కాపాడుతుంది ఆ పద్యం తారాహార పటీరథవల దేహమువాని రమణీయవాణి కంకణకే యూరకరమువాని గర్భురమయది మయదీప్త కటి వాని తరల వాని అతి సేవింప పుణ్యప్రసిద్ధి వెలసి నటి సచ్చరిత్రు పద్మలోచనకు పాదపీఠంబైనఘనుని పన్నగేంద్రుగంచడు సాధారణంగా ఆదిశేషుడు అంటే ఏదో బుసలు కొడుతూ ఉంటాడు అనుకుంటారు ఆయన దర్శనం ఇచ్చినప్పుడు ఎలా ఇచ్చాడో తెలిసాండే మెడ నిండా హారాలు వేసుకుని టి స్వరూపంతో శ్వేతనాగుగా దర్శనమిచ్చాడు ధవలదేహమువా అని నల్లటి బట్టలు కట్టుకుని మణికిరీట స్ఫురంబులవాని ఏయి తలకాయలు ఏయి తలకాయలకి కిరీటాలు పెట్టుకుని ఉన్నాడు గుండ్రటి ముఖాలు ముఖం ప్రసన్నంగా చాలా కరుణరసాన్ని ఒలుకుతూ ఉంది ఆయన చక్కగా నవ్వుతున్న వాడై ఉన్నాడు తరల యజ్ఞోపవీతములవా అని మిరిసిపోతున్న యజ్ఞోపవీతం వేసుకున్నాడు సిద్ధ మండలంబు సేవింప పుణ్యప్రసిద్ధి విరసినట్టి చుట్టూ సిద్ధులు యొక్క గణములు నిలబడి స్తోత్రం చేస్తున్నారు అటువంటి వాడిని చూసి నమస్కారం చేసి నా అదృష్టమయ్యా ఈ జన్మలో నీ దర్శనం కలిగిందని స్తోత్రం చేశాడు చేస్తే ఆయన అన్నాడు ఉర్వి మొదలైన ఏడు నుండి కంటే దశ గుణాధికమయ్యుండు దాని అండకోశమందు అజాండము కోటి అయినవి అందు అణుమాత్రమనంతాండతడు ఇప్పుడు తన స్వరూపం ఏమిటో భాసింప చేశాడు ఆదిశేషుడు సాధారణంగా మనం ఈ భూమండలం అంతా ఉందనుకోండి భూమిని అంతటినీ కలిపి ఒక గ్రహం అంటాం ఇలాంటి గ్రహాలు ఎన్నో చేరితే ఒక బ్రహ్మాండం అంటాం ఇలాంటి బ్రహ్మాండాలు కొన్ని కోట్ల బ్రహ్మాండాలుంటాయి ఇన్ని కోట్ల బ్రహ్మాండాలు కూడా దూణిరేణువులా ఆయన శరీరమును పట్టి ఉంటాయిట ఇన్ని కోట్ల బ్రహ్మాండములు ధూళి రేణువుల్లా ఆయన శరీరమును పట్టి అంతటా నిండిన వాడెవరో ఆయనని అనంతుడు అని పిలుస్తారు ఆయన ఏం చెప్పుకున్నాడో తెలుసా అండి స్వామి నిద్రబోవు వేళ నిరతుడై దేహిత నెట్టి గుణము చేత నింద్రియముల గడచినట్టి సుఖము కను నటి బ్రహ్మంబు కడిమిమెరయ నన్నుగా నిరుంగు నువ్వు గాఢ నిద్రలో ఉన్నప్పుడు నీ ఇంద్రియాలు మనస్సు ఏ పరబ్రహ్మమునందు లయించి ఉండిపోయాయో ఏమీ తెలియని స్థితిలో నువ్వు ఏ పరబ్రహ్మంతో కలిసి ఉన్నావో ఆ పరబ్రహ్మమే నేనని తెలుసుకో స్వప్నమందు జట్లు సంచారమునరించు మేలు కంచు దృష్టమోలినగు నెరుగు ఉభయమెరుగు నట్టి ఉత్తమ జ్ఞానం తత్వమట్టి దైన తలపు నేను ఇదొక చాలా ఆశ్చర్యకరమైన పద్యవాండి ఇది దక్షిణామూర్తి స్తోత్రంలో ఆ మొట్టమొదటి శ్లోకం ఉంటుంది విశ్వం అని ఆ ప్రపంచమంతా మాయాస్వరూపము అని అటువంటి విశ్వం దర్పణ నగరీ తుల్యం నిజాంతర్గతం అంటారు శంకరాచార్యుల వారు ఆయన అంటున్నారు నువ్వు పూట లేచి ఉన్నప్పుడు ఈ కళ్ళతో చూసినప్పుడు ఈ జగత్ కనపడుతోంది కాబట్టి ఏమంటున్నావు ఇది సత్యం అంటున్నావు జగత్తు సత్యం అని ఎందుకు అంటున్నావు ఇంటరాక్షన్ని అంటే వాళ్లతో ఉన్నటువంటి సమన్వయాన్ని నువ్వు ఈ శరీరంతో అనుభవిస్తున్నావు లోపల ఇంద్రియాలకి భయం సుఖం ఇవి కలుగుతున్నాయి నువ్వు ఈ జగత్తుని చూడడం మానేసి కన్ను మూసేసి నిద్రపోయావు నిద్రపోయినప్పుడు జగత్తు వచ్చింది స్వప్నంలో ఆ జగత్తులో ఎవరో తీసుకెళ్లి గుంజ కట్టేసి తాళ్ళు పెట్టి కొడుతున్నారు కుడుతుంటే అప్పుడు అమ్మో నన్ను ఎలా కొట్టేస్తున్నారో బాబోయ్ ఎలా కొట్టేస్తున్నారో అని చెప్పి నువ్వు ఓ నిప్పెట్టేసిందని బాధపడిపోతున్నావు బాధపడిపోతుంటే తెలివి వచ్చేసింది ఏమన్నా వచ్చేస్తే బేదండి కలండి నన్ను ఎవరో కట్టలేదు కొట్టాలేదు అన్నావు ఇప్పుడు ఏది నిజమంటున్నావు మళ్ళీ లోకం నిజమంటున్నావు నిద్రలో నువ్వు నువ్వు ఏది సత్యం అన్నావో అది లేదు నువ్వు నిద్రలో చూసింది జాగృతులో నిజంగా అది అంటున్నావు అబ్బాయి అదాబద్ధం అని అంటున్నావు అదాబద్ధమా ఇదబద్ధమా రెండవ పద్ధాల రెండవ పద్ధాలే ఎందుకని బ్రహ్మమునందు కనపడుతున్నాయి నీటి ఎందు బుడగ పుట్టినట్టు ఆ బుడగకి ఆస్తిత్వము లేక నీటిలో కలిసిపోయినట్టు బ్రహ్మమునందే నామరూపములైన మాయ చేత జగత్తుగా పరిణమించింది ఈ తత్వం అర్థమవడమే నా దర్శనం కలగడం అందుకని నువ్వు బ్రహ్మజ్ఞానివై చూడండి ఎటువంటి వాడికి ఎటువంటి ఉద్ధాన పతనాలు ఉంటాయో చూడండి ఆయన చేసినటువంటి ఒకే ఒక వరం ఈయన పాలిట శాపమై కూర్చుంది ఆ అనంతుడు ఈయనకొక విమానం ఇచ్చాడు ఇచ్చి నువ్వు ఈ విమానంలో ఎక్కడికైనా విహరించన్నాడు అన్నాడు వెంటనే ఆయన తిరిగి సిద్ధగణాలతో వెళ్ళిపోతుంటే స్తోత్రం చేసి ఆ విమానం ఎక్కి అన్ని బ్రహ్మాండాలు తిరుగుతూ యక్షకాంతలతో హరికథల్ని నాటకాలుగా పాటలుగా ప్రదర్శనలు చేయిస్తుండేవాడు కాని లోపల పరమభక్తి తప్పరుడై ఉండేవాడు ఉండగా విమానం ఎక్కి కైలాస పర్వతానికి వెళ్ళాడు కైలాస పర్వతం అంటే నిజంగా ఎలా ఉంటుందో పోతనగారు వర్ణించాలండి ఏమి వర్ణించాడండి మహానుభావుడు ఆ పరమశివుడు కూర్చునున్న చోటుట తన నిజ రూపమింకి తెలియక వాదంబుచే చెడివేదరవము కరుణావలోక నాకాంక్షితులయ్యున్న బ్రహ్మాదిసనక సం ప్రణుతి ప్రణుతిరవము సార శివానందాపములు నొప్ప ప్రమద గణాలి యాార్భటవంబు అమరు మృదంగా అది ఢమఢమతో భృంగి నాచ విస్ఫార రవము మానుగా చామరులు వీచు మాతృకాది కామిత కంక రవంబు మిండు చలగంగ కన్నుల పండువయ్యే కొండ రాచూలి పెనిమిటి నిండు కొల్వు పరమశివుడు అందరూ కొండ రాచూలి పెనిమిటి నిండుకొల్లు ఆ పార్వతీదేవి యొక్క పతి అయినటువంటి పరమశివుడు ఇలా కూర్చునుంటేట సభలో నాలుగు వేదాలు పురుష రూపాన్ని పొంది వాదించుకుంటున్నాయిట పరబ్రహ్మతత్వం అంటే ఇలా ఉంటుంది అంటున్నారు కదా ఇదే కదా అంటే కాదు ఇలా అని వేదాలు వాదించుకుంటున్నైట అర్థం చేసుకోలేక చతుర్ముఖ బ్రహ్మగారు సనక సనందాది మహర్షులు అంజలి ఘటించి పరమశివాని మా ఎందు ప్రసరించి జ్ఞానం ఇమ్మని అడుగుతున్నారట ఇట్లా పార్వతీ పరమేశ్వరుల్ని చూసి పొంగిపోయిన హృదయంతో భృంగి నాట్యం చేస్తున్నట్ట భృంగీచ నటోత్కట్రాహీ స్ఫురన్ బాణా సత్పక్ష మనోవనేశు నపున సాక్షాన్మదీయే మనోరాజీవే విహరతాం శ్రీశైలవాసీ విభు అంటారు శంకర భగవత్పాదు శివానందలహరిలో అలా భృంగి నాట్యం చేస్తున్నాడు సప్త మాతృకలు పార్వతీ పరమేశ్వరుల పక్కన నిలబడి వింజావరలు వీస్తుంటే చేతులకు ఉన్న కంకణముల ధ్వని వినపడుతోంది అంత పరమ పవిత్రమైనటువంటి సభలోకి ఈ చిత్రకేతువు తన విమానంలోంచి కిందికి దిగాడు పార్వతీదేవిని ఎడమత మీద కూర్చోపెట్టుకుని చేతితో గాఢాలింగనం చేసుకుని ఉన్నాడు పరమశివుడు ఇది చూసి అమ్మవారు వినేటట్టుగా పెద్ద ధ్వనితో పక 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 నవ్వాడు నవ్వేసరికి ఆశ్చర్యపోయి అందరూ ఒక్కసారి అటు తిరిగి చూశారు మహానుభావుడు ధౌమ్యుడు విరాట పర్వంలో చెప్తాడు సాధారణంగా ఉద్యోగికి అధికారికి నిష్కారణంగా దెబ్బలాట ఎందుకు వస్తుందో తెలుసా ఆవులింత తుమ్ము హాసంబు రాజుగారు ఎదురుగుండా కూర్చుని ఆవలించడం అధికారి ఎదురుగుండా కూర్చుని ఓ తుమ్ముతూ ఉండడం అధికారి ఎదురుగుండా కూర్చుని హాసంబు వెర్రినవ్వు నవ్వుతూ ఉండడం దీనివల్ల అధికారులకు రాజులకు కోపం వస్తుంది విష్ణువాంశ ముందు కూర్చున్నంత గౌరవంగా వారి ముందు కూర్చుని ఎంతసేపు పనో అంతసేపు కూర్చుని అయా నేను బయలుదేరచ్చా అని అనుమతి తీసుకుని విడిపో తప్ప నువ్వు రాజు విష్ణువాంశ సింహాసనంలో కూర్చుని ఉండగా మాత్రం వారి ఎందు నువ్వు ఆ గౌరవం ఇచ్చి బ్రతకాలి లేకపోతే నువ్వు ఎన్ని పురాణాలు చెప్పినా ఎన్ని పురాణాలు చదువుకున్నా ఒకటే నీ అధికారి ముందు నువ్వు వెళ్ళి నిలబడినప్పుడు విష్ణువాంశని దర్శనం చెయ్యాలి నువ్వు అందుచేత పెద్ద నవ్వు నవ్వాడు పెద్ద నవ్వు నవ్వితే పార్వతీదేవి చూసింది చూసి నువ్వెందుకు నవ్వుతున్నావు అని అంటే ఆ చిత్రకేతు అన్నాడు కొమరప్పగా లోక గురుడును గడలేని ధర్మస్వరూపంబు తానయ్యగుచు జడలు ధరించు సరిలేని తపమున పొడవైన ఈ యోగి పుంగవులును బ్రహ్మవాదులు కొల్వ భాసిల్లు కొల్వులో మిథున తోడ ప్రాకృతుండును పోలే బద్ధానురాగుడై లాలితుండయ్య నిర్లజ్జత ప్రకృతి పురుషుడైన తానేకం ఏకాంతమందు సతులతో కాని ఇట్లు ధర్మ సభల ఇంతులతో కూడి పరిఢవింపలేడు భ్రాంతింది అన్నాడు ఏమీ తెలియని అజ్ఞాని కూడా భార్యని కౌగులించుకోవాలంటే ఇంట్లోకి వెళ్ళి కౌగులించుకుంటాడు అంతేకాని జడలు కట్టుకున్న ఇంతమంది తాపసులున్న సభలో చతుర్ముఖ బ్రహ్మగారు నిలబడ్డ సభలో సనక సనందనాథులు నిలబడ్డ సభలో సిగ్గు లేకుండా ఆచార్యుడనని జ్ఞానం జ్ఞానమిచ్చేవాడినని జగద్గురువునని లోకరక్షకుడు అనిపించుకుని సర్వమంగళప్రదుడు అనిపించుకున్న పరమశివుడు ఎడమ తల మీద భార్యని కూర్చోపెట్టుకుని ఇంతమంది చూస్తుండగా ఎడమ చేత్తో గాఢాలింగనం చేసుకున్నాడా ఆ మిథున రూపాన్ని చూస్తే నవ్వురాదు ఏట ఆయనకి కూడా ఇంత అన్నాడు ఏ పార్వతీదేవంది భృగు నారద కపిలాదులు నిగమాంతజ్ఞులను యోగ నిర్ణయ నిపుణుల్ త్రిగుణాతీతు మహేశ్వరు నగరెన్నడు వారు ధర్మ నయమిరుగర్రకో ఏమి రాధూర్తురా కపిలుడు భృగు నారదుడు కపిల మహర్షి చతుర్ముఖ బ్రహ్మ సనక సనందనాథులు ఇటువంటి వారిలా నమస్కరిస్తూ నిలబడతారు ఎవరి పాదముల కంటుకున్నటువంటి ధూళి మస్తకం మీద పడితే జ్ఞానము కటాక్షింపబడుతుందని కోరుకుంటారో ఎవరి పాదము ఇలా కదిలితే మంగళ తోరణమై నీ ఇంటికి పట్టుకుంటుందో ఎవడు అనుగ్రహిస్తే నీ ఇంత శుభకార్యాలు జరుగుతాయో ఎవడు లోపల ఉండడం వల్ల నువ్వు శివమై పది మంది చేత నమస్కరింపబడుతున్నావో ఏ శివము లోపల నుంచి విడితే నువ్వు శవమైపోతావో ఏ మహానుభావుడు లోకములంతటినీ రక్ష చేస్తున్నాడో ఎవడు తాను మహాత్యాగి జ్ఞానిగా నిలబడ్డాడో ఎవడు గంగాధరుడు ఎవడు త్రిడేత్రుడో ఎవడు త్రయంబకుడో ఎవడు పార్వతీపతియో ఎవడు స్కంధుడికి తండ్రో ఎవడు సమస్త విఘ్నములను కల్పించగలిగినటువంటి గణములకు అధిపతి అయిన విఘ్నేశ్వరుడికి పితృత్వమును వహించాడో ప్రమద గణములకు ఆధిపత్యమును పొందాడో మహాజ్ఞానియో అటువంటి పరమశివుణ్ణి తోలడానికి నీకున్న గొప్పతనం ఏపాటిదిరా మేము ప్రకృతి పురుషులను నీకేం తెలుసు కలిసే ఉంటాం అలా ప్రకృతి పురుష తత్వమును గుర్తిరుగక తెలియక ప్రకృతిలో పురుషుడు అనుప్రవేశము చేసి ఉండకపోతే ఆ ప్రకృతి అయోమయం అయిపోతుంది ప్రకృతి లేని పురుషుడు అర్థం కాడు అందుకని ప్రకృతి పురుష స్వరూపముతో గాఢాలింగనముగా దర్శనమిస్తాం మేము దాని యోగ సిద్ధి నిరుంగలేక ఒక ప్రాకృతమైన మనుష్యుడు హీనుడు మాట్లాడినట్టు మాట్లాడావు నువ్వు విష్ణు భక్తుడు అనిపించుకోవడానికి నీకెక్కడుంది అర్హత శివుణ్ణి గౌరవించని వాడు భక్తుడు కానే కాడు కాబట్టి నీవు విష్ణుభక్తుడమేమిటి నీకు ఆ మాట అనిపించుకోవడానికి వీల్లేదు నువ్వు ఇలా ప్రవర్తించావు కాబట్టి నిన్ను శపిస్తున్నాను నువ్వు ఉత్తర క్షణం రాక్షసయోని ఎందు జన్మించి కానీ నువ్వు చేసినటువంటి తపంబు చేత శ్రీమన్నారాయణుని చేరవుగాక అని అనుగ్రహించింది అనుగ్రహిస్తే విమానంలోంచి కింద కిందపడిపోయి తల్లి పాదముల మీద పడి సాష్టాంగ ప్రణిపాతం చేసి నమస్కరించి ఒక మాట అన్నాడు అమ్మ అనంతుడి దర్శనం చేశాను సంకర్షణుడి దర్శనం చేశాను ఆదిశేషుణ్ణి స్తోత్రం చేశాను విమానం ఎక్కి తిరిగాను కానీ ఇన్ని జన్మలలోంచో ఉండిపోయిన చిన్న అవిద్య అజ్ఞానం ఎక్కడో ఉండిపోయింది తల్లి నీమ్రోలకొచ్చి ఒక వెకిలి నవ్వు ఇంత శాపాన్ని పొందాను అమ్మా నువ్వు శపించినటువంటి శాపం నన్ను ఉద్ధరించడానికేనే అనుకుంటున్నానమ్మా అలాగే నేను రాక్షసయోని ఎందుకు జన్మిస్తాను నా అజ్ఞానము అక్కడతో తొలగుగాక అని నమస్కరించి క్షమార్పణ చెప్పి ప్రణిపాతం లేచి విమానం ఎక్కి లేకపోతే పరమశివుడు అన్నాడు ఇది శివుడు అంటే దందములు ఎరుగడు ఆయన అన్నాడు పార్వతి చూశావా వీడు భక్తుడంటే నువ్వు ఇంత శాపం ఇస్తే వాడు లేదు నేల మీద పడి సాష్టాంగం చేసావునమ్మా నాది దోషమే చూశావా ఎన్ని జన్మలలో ఉండిపోయిన విద్యో ఠక్కని పటమరించింది ఇంత దర్శనం చేసిన శాపాన్ని వహిస్తాను భరిస్తాను నా అజ్ఞానం పోతే చాలమ్మా అన్నాడు నిజమైనటువంటి విష్ణు భక్తుడైనటువంటి వాడికి ఇటువంటి సత్వగుణం కలగాలి కాబట్టి వీడు విష్ణుభక్తుడే పార్వతి ఈ భక్తి వీడిని రక్షిస్తుంది రక్షించి ఒకనాడు ఇంద్ర సంహారం కోసమని క్రష్ఠ ప్రజాపతి చేసిన యజ్ఞగుండంలోంచి వృత్వాసురుడిగా పైకొస్తాడు వచ్చిన ధర్మం నిర్వర్తించాలి కాబట్టి యుద్ధం చేస్తాడు మనస్సు మాత్రం శ్రీమన్నారాయణుడి దగ్గర పెడతాడు తొందరగా చంపేవయ్యా వెళ్ళిపోతానంటాడు అని పడిపోయి శ్రీమన్నారాయణుణ్ణి చేరుకుంటాడు పరస్పర భిన్నత్వం కలుగుతుంది నీ శాపము చేత రాక్షసుడవుతాడు తాను చేసుకున్న సుకృతము చేత అపారమైన భక్తితో నిలబడిపోతాడు ఇంత పరమ పావనము ఈ ఆఖ్యానము కాబట్టి నరనాథ ఈ వృతునకు రాక్షసాకృతి కలిగిన ఈ పుణ్య కారణంబు స్థిరపుణ్యుడైనట్టి చిత్రకేతు మహానుభావంబు భక్తితో పరగవిన్న విన్న చదివిన వారికి సకల దుష్టమ్మముల్ చిధిలంబులైక్కడు చదరిపోవు సకల వైభవంబులు సమకూరు తమయంత తోల్కాడు కోర్కలతోడకూడి నిర్మలత్వ లగుచు నిత్య సత్య జ్ఞాన నిరతులగుచు విగత దురితలగుచు బంధుమిత్ర పుత్ర పౌత్రాదులను కూడి అనుభవించుచుందురధిక సుఖము ఇహమునందు వాళ్ళు ఏమైనా ప్రమాదము రావలసి ఉంటే ప్రమాదములు తొలగి పుత్ర పౌత్రాభివృద్ధిగా మూడు తరాలు చూసి ఇహమునందు సమస్త ఐశ్వర్యములు పొంది అంచమునందు భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి మళ్లీ పుట్టవలసిన అవసరము లేనటువంటి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని కటాక్షించగలిగిన మహోత్కృష్టమైనటువంటి ఆఖ్యానము ఈ వృత్రాసురవధ ఎందుకు రాక్షసోని ఎందుకు పుట్టి ఇంతటి భక్తుడయ్యాడో ఈ రహస్యాన్ని ఎవరు వింటున్నారో వాళ్ళకి ఉదారముగా శ్రీమన్నారాయణుడు ఈ వరం ఇచ్చాడని ఆనాడు వ్యాసభగవానుడు చెబితే శుకుడు పరీక్షిన్ మహారాజుకి చెప్తే మన అదృష్టము కొలది పోతనామాచల వారు ఆంధ్రీకరించి ఈ అమృత ఫలాన్ని మన చేతనుంచారు ఇటువంటి దివ్యమైన ఆఖ్యానమును పూర్తి చేసి